కైరెప్పల్లో ఆవులన్నీ దేవుని ఆవులు చూడండి, ఇవి చాలా ఉన్నాయి. ఈ ప్రతి కైరెప్పల్లో ఆవులన్నీ దేవుని ఆవులు చూడండి, ఇవి చాలా ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరూ దేవుని పేరు మీద వదులుతారన్నమాట. దేవుని ఆవులు ఇవి. చాలామంది వీరభద్రస్వామి భక్తితో ఆవుల్ని వదులుతారు ఇక్కడ. సుమారు వారి అనుకున్న కోరికలు జరిగిన తర్వాత ఆవులను అయితే వదులుతారన్నమాట. ఫ్రెండ్స్, లైక్ చేయండి, Hemant bulls support చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Hemant bulls సుమారు ఒక 70-80 ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా దేవుని స్థలమే. Okay friends, thank you. Like చేయండి.